ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. ప్రిస్మోస్ B fall cure miracle herbal hair oil తో.
Welcome to SumanTV. హైదరాబాద్లో భారీ స్థాయిలో మిస్ ఇండియా అలాగే మిస్సెస్ ఇండియా పోటీలను నిర్వహించబోతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఇప్పటివరకు కూడా నార్త్ సైడ్లోనే ఈ పోటీలు నిర్వహించబోతున్నారు. అయితే తొలిసారిగా హైదరాబాద్లో ఈ ఫినాలే జరగబోతుంది. ముఖ్యంగా ఈ షో ద్వారా వచ్చేటువంటి నగదును, అమౌంట్ను క్యాన్సర్ బాధితులకు, పేషెంట్స్కు భారీ స్థాయిలో ఇవ్వడానికి నిర్వాహకులు ముందుకొచ్చారు. నిర్వాహకుల్లో ఒకరైన Kavitha Kishore గారు మన స్టూడియోలో ఉన్నారు. అలాగే ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ Mallika గారు కూడా ఈ ప్రోగ్రామ్కి భారీ స్థాయిలో ఆమె సపోర్ట్ చేస్తున్నారు. ఇద్దరికి నమస్తే అండి.
నమస్కారం.
ఏంటి కవిత గారు, అసలు ఈ షోని ఎందుకు కండక్ట్ చేస్తున్నారు? ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్ని ఆదుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
దానికి ముందు ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఇచ్చేస్తాను మా ఆర్గనైజేషన్ గురించి.
చెప్పండి.
కేజీఎం డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్ అనేది ఆ డ్రీమ్స్, ఆ పేరు చూస్తేనే అందరి కళల్ని మేము we give wings to their dreams అనమాట. ఆ రెక్కలు ఇస్తాం వాళ్ళకి. ఏ డ్రీమ్స్ ఉందో దాన్ని ఒక షేప్ ఇచ్చి ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసేకి we give wings to their dreams. అదే మా ఇది కూడా.
అంటే లైఫ్లో ఏదైనా సాధించాలి, అచీవ్ చేయాలి అనుకునే వాళ్ళకి మీది ఒక మంచి platform అనమాట.
సేయింగ్. అవును, exactly. Every women, this is a platform for women. So every women who has that passion, అది మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానీ ఎవరికైనా ఆ ప్యాషన్ ఉందనుకోండి, ఇలాంటి ప్లాట్ఫామ్ కావాలి, మేము ఏమైనా లైఫ్లో సాధించాలి, అచీవ్ చేయాలి, అలాంటి వాళ్ళకి ఇది ఒక ప్లాట్ఫామ్ అన్నమాట.
సో ఈ షో గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇది ఎలా జరుగుతుంది, దీన్ని ఎంట్రీ ఎలా ఉంటుంది, ఫినాలే వరకు ఎలా వచ్చారు, ఎక్కడెక్కడ షోస్ జరిగాయి?
ఈ KGM Dreams Entertainment 7 years back we form this organization. అప్పటి నుంచి ఇలాంటి చాలా ఫ్యాషన్ షోస్లు కిడ్స్లు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలాంటి విమెన్ కానీ అందరికీ మేము కండక్ట్ చేస్తాం. సో 7 ఇయర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఈ బ్యూటీ ప్యాజెంట్స్ కానీ ఫ్యాషన్ షోస్ కానీ కండక్ట్ చేస్తున్నాం. సో గోవా, బెంగళూరు, తిరుపతి, ముంబై. మాది బేసికలీ వచ్చి ముంబై బేస్డ్ కంపెనీ.
ఓకే.
అయితే నేను South Indian and moreover Andhra, Telangana ఆ రూట్స్ ఉంది. ఆ తెలుగు రూట్స్ ఉండే వల్ల నాకు ఒక ఇంక్లినేషన్ వచ్చింది. అంటే హైదరాబాద్ ఈసారి మనం ఆ లొకేషన్ చూస్ చేసుకుని హైదరాబాద్లో ఈ ఈవెంట్ చేస్తామని ఒక విష్ ఉండింది. ఆ విష్ ఫైనల్గా ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ ప్యాజెంట్ ఎందుకు చేస్తున్నామంటే, though it is a glamorous event, ప్రతి ఒక్క ఈవెంట్ వెనక ఒక రీజన్ ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది, అది ఒక సోషల్ కాజ్ ఉంది. ఆ సోషల్ కాజ్ ఏంటంటే మేము విధ విధంగా సోషల్ కాజ్ కోసం చేస్తాం. ప్రీవియస్ ఇయర్స్ డొమెస్టిక్ వైలెన్స్, ఎలా అంటే ఇది విమెన్ బేస్డ్ కాన్సెప్ట్ కదా.
మహిళల వేధింపులు గురైన వారికి, గృహహింస చట్టం కింద ఇబ్బంది పడిన వారికి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా నిలిచారు.
అవునండి, కరెక్ట్. ఎలా అంటే ఇది విమెన్ బేస్డ్ ఈవెంట్ కానీ, సో మేము డొమెస్టిక్ వైలెన్స్ కాజ్ పైన మీ ఈవెంట్ అన్నీ చేసాము. సో ఈసారి మొట్టమొదటిగా క్యాన్సర్ కోసం, ఎలా అంటే because we see nowadays everywhere cancer is spread to a larger extent. అంటే ప్రతి ఒక్క ఇళ్లలో ఒక్కరు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ ఉంటారు. అందుకనేసి ఎలాంటి లైఫ్ స్టైల్ ఎలా దాన్ని at least to certain extent prevent చేయగలం, because prevention is better than cure. అందుకోసం ఈ క్యాన్సర్ గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈ కాజ్ చేసాం.
సో ఫినాలే ఎక్కడ జరగబోతుంది, ప్లేస్, లొకేషన్ అది ఎట్లా?
గ్రాండ్ ఫినాల్ వచ్చి the park hotel Somajiguda మన హైదరాబాద్లో జరిగిపోతుంది on September 30th, 2024.
So participants ఎలా దీనికి రావాలంటే ఎట్లా?
Participants, we have already chosen the finalist. అంటే మాదొక ప్రాసెస్ ఉంది, like we go to different locations of India. ఇది పాన్ ఇండియా ఈవెంట్ అనమాట. అందుకనేసి ప్రతి ఒక్క సిటీలో వెళ్తాము. అక్కడ వెళ్ళి రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి మేము ఆడిషన్ చేస్తాము.
ఆల్ ఓవర్ ఇండియాలో?
ఆల్ ఓవర్ ఇండియా, ఒక్కొక్క సిటీ, ఈవెన్ అది అర్బన్ అని కాదు, రూరల్ ఏరియాస్ కూడా వెళ్ళి మేము సెలెక్షన్ చేసుకొని వస్తాం.
ఓకే. అంటే ఈ సెలక్షన్ ప్రాసెస్ కవిత గారు ఎలా ఉంటుంది?
ఆడిషన్స్ కూడా.
అంటే మీరు ప్రతి సిటీని కూడా టచ్ చేస్తారంటున్నారు కదా, ఎలా సెలెక్ట్ చేస్తారు?
అంటే ఆన్లైన్ ఆడిషన్స్, ఆఫ్లైన్ ఆడిషన్స్ ఉంటుంది.
ఓకే.
చాలా మందికి if they are unable to come for offline auditions, మేము ఆన్లైన్ ఆడిషన్స్ కూడా పెడతాం. దీనికి ఏ క్రైటీరియా లేదు. ఒకే ఒక క్రైటీరియా అంటే వాళ్ళకి ఆ ప్యాషన్ ఉండాలి, నేను లైఫ్లో ఏదైనా సాధించాలి. ఈ ఈవెంట్ ఇది అందరూ అడగచ్చు, నువ్వు ఫ్యాషన్ ఈవెంట్లో ఏం సాధించడానికి ఉందని. ఆ క్వశ్చన్ కూడా నేను లేటర్ రిప్లై ఇస్తాను. సో ఆ ప్యాషన్ ఉంటే చాలు. దీనికి హైట్ క్రైటీరియా లేదు, వెయిట్ క్రైటీరియా లేదు, తెల్లగా ఉండాలి, నల్లగా ఉండాలి, ఏ రేసిజం కానీ ఏ క్రైటీరియా లేదు. ఎలాంటి వాళ్ళు, లావుగా ఉన్నవాళ్ళు, పొట్టిగా ఉన్నవాళ్ళు, హైట్గా ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ నాకు ఈ ప్లాట్ఫామ్ కావాలి, నేను దీంట్లో వచ్చి ఏదైనా ఒకటి సాధించాలి, అలాంటి విమెన్కి మేము
ఏజ్ లిమిటేషన్ లాంటిది ఏమన్నా ఉంటుందండి?
ఏజ్ లిమిటేషన్స్ కూడా లేదు. అంటే they should be teenagers కూడా తీసుకుంటున్నాము, అబవ్ 15 తీసుకుంటున్నాం, and it goes to 70. And ఈసారి చూస్ చేసిన ఫైనలిస్ట్లో ఒక 58 ఇయర్స్ విమెన్ ఉన్నారు యాజ్ అ ఫైనలిస్ట్.
సో లైఫ్లో చాలామంది కూడా ఇబ్బంది పడిన వారు, చాలామంది ఒక గోల్ని అచీవ్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మీతో అప్రోచ్ అయిన వారు మీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారండి. కొన్ని ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పగలరా?
అంటే చాలామంది ఇప్పుడు నేను చెప్పినట్లు ప్రీవియస్ ఇయర్స్ మాది డొమెస్టిక్ వైలెన్స్ బేస్డ్ చేసాము. అప్పుడు చూసాం ఈ పార్టిసిపెంట్స్ అందరూ, especially married women, they are all single women, divorcees, abandoned. అలాంటి వాళ్ళు ఒక్కొక్క కథలు, వాళ్ళు స్టోరీలు చెప్తుంటే మాకు లిటరల్గా ఏడుపు వస్తుంది అన్నమాట. అంటే చాలా చాలా women they get married at the early age of 18, 17 కూడా మ్యారేజ్ అయి ఉంటుంది. 18కి అంతా పిల్లలు కనేసి తర్వాత వాళ్ళ హస్బెండ్స్ అన్ని వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి లైఫ్లో ఏం చేయాలి అని తెలియదు, financially they not independent also. అలాంటి వాళ్ళని కూడా మేము అంటే ఫ్రీగా వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డింగ్, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అలాంటి వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ చేస్తే ఒక మాది యాక్చువల్గా ఒక గ్రూమింగ్ ఫీ అని మేము చార్జ్ చేస్తాం. ఎలా అంటే మేము చెప్పినట్లు ఇది కాజ్ కోసం అయితే అలాంటి వాళ్ళకి మేము గ్రూమింగ్ ఫీ కూడా చార్జ్ చేయకుండా మేమే సొంత స్పాన్సర్షిప్ ఇచ్చి వాళ్ళకి ట్రైన్ చేసి వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా ఇండిపెండెంట్ చేసేకి వాళ్ళు ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి మేము జాబ్స్ కానీ వాళ్ళకి ఒక చిన్న బిజినెస్ సెటప్ చేసేది, స్టార్టప్స్ కానీ అలాంటిదంతా చాలా. అంటే ఎలా ఫస్ట్ డే వాళ్ళు ఎలా వస్తారంటే ఫైనల్ రోజు మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మోటివేషన్, కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఇస్తే we given complete transformation. అలాగే cancer patient, there was one winner previous year, ఆమె వచ్చి అలోపేషియా అని. So everybody would have heard. Alopecia అంటే ఒక్క స్ట్రాండ్ హెయిర్ కూడా బాడీలో ఉండదు, అంటే కంప్లీట్ బాల్డ్.
ఆ ట్రీట్మెంట్ వల్ల మొత్తం అంతా కూడా హెయిర్ లాస్ అయిపోయింది.
లేదు, ఆ హెయిరే ఉండదు.
By birth. Okay, by birth hair ఉండదు.
alopecia patients అంటే అది గ్రోతే లేదు, ఒక్క స్ట్రాండ్ గ్రోత్ కూడా ఉండదు, హెయిరే ఉండదు.
ఓకే ఓకే అండి.
అలాంటి అమ్మాయిని కూడా పెళ్లి చేసుకొని అన్నీ చేసుకుని తర్వాత వాళ్ళ హస్బెండ్కి I don't know what he realized, ఏ వద్దు ఇలాంటి అమ్మాయిని నేను ఎందుకు ఉంచుకోవాలనేసి like he divorced her. So then she was like wig వేసుకుని వచ్చింది మా ఫస్ట్ టైం ఆడిషన్కి. మాకు తెలిసిపోయింది విగ్ అనేసి. తను తన స్టోరీని చెప్పింది ఆడిషన్లో. అప్పుడు నేను అడిగాను, నువ్వు ఎందుకు విగ్ వేసుకున్నావు? మ్యామ్ నేను కంప్లీట్ బాల్డ్, నాకు ఎక్కడ హెయిర్ లేదు, నేను ఎలా నా బాల్డ్ హెడ్తో నేను ఈ షో చేయను. నేను చెప్పాను, ఫస్ట్ నువ్వు విగ్గు తీయన్నాను. విగ్గు తీసింది, మొత్తం టాటూ చేసుకునింది, ఆ బాల్డ్ హెడ్ని కవర్ చేసేది. She was so beautiful. We said ఇంకా ఈ విగ్ని తీసిపారాయి అంతే, ఇదే బాల్డ్ హెడ్లో నువ్వు మా ఫినాలే వరకు వచ్చి పార్టిసిపేట్ చేస్తావు, షో మీద ఇలాగే నడుస్తావు ఫినాలేలో. అలాగే ఫినాలేలో అప్పటి వరకు ఒక్క విగ్ కానీ తను వేసుకోవాలి, ఇప్పుడు కూడా విగ్ వేయదు, అంత కాన్ఫిడెంట్గా పార్టిసిపేట్ చేసి విన్ చేసింది.
సో మల్లిక గారు మీరు చెప్పండి, అంటే ఫ్యాషన్ షోస్ ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా ఒక కమర్షియల్గానే అందరూ కూడా ఆలోచిస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఒక సోషల్ కాజ్తో ముందుకెళ్తున్నారు. పర్టికులర్గా హైదరాబాద్కి సౌత్కి తీసుకురావడానికి మీరు మెయిన్ రీజన్ అంటున్నారు, ఏంటి కారణం?
ముందు సుమన్ టీవీకి లైక్ thanks చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు ప్రతి ఒక్క ఫ్యాషన్ షో అనేది అండ్ then ఈ మిస్ ఇండియా కాంపిటీషన్స్ అయితే ఏవైనా కూడా మనకి నార్త్ సైడ్ జరుగుతున్నాయి, లేదంటే గోవా చూస్ చేసుకుంటారు, ఎక్కడ వేరే ప్లేసెస్ ఉంటాయి అనేది అవే మెయిన్ చూస్తున్నారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అనేది ఎప్పుడు ఎంకరేజ్మెంట్ కూడా చెయ్యట్లేదు ఎవరు. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది
అంటే మన కల్చర్ సపోర్ట్ చేయకపోవడమా, లేదంటే ఎవరు కూడా ముందుకు వచ్చేటువంటి వారు ఎవరు లేరా, అంటే సపోర్ట్ చేసి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయండి?
ముందుకి రావాలనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ముందుకు రావాలని ఉన్నారు. వాళ్ళకి ఎట్లా వెళ్ళాలి అనేది కూడా కొంతమందికి తెలియట్లేదు. సో ఇట్లా కవిత లాంటి వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి మేము ఇలా చేస్తున్నాము, లైక్ అంటే చాలా వరకు అపోహలు ఉంటాయి, ఈ ఫ్యాషన్ షో అంటే మేము ఇలా ఉండాలి అలా ఉండాలి అనేది.
వెస్ట్రన్ వేరే డ్రెస్సెస్ వేసుకోవాలి, వాటినే కాస్ట్యూమ్స్ ఉంటాయి.
కాస్ట్యూమ్స్ కూడా మేము ఇట్లాంటి కాస్ట్యూమ్స్ వేసుకోవాలి, అయ్యో మేము వేసుకొని ముందుకు వెళ్ళగలుగుతామా లే, అట్లాంటివన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ఆడతనానికి నిండుగా ఉండేటట్టు చక్కటి కాస్ట్యూమ్స్ తోటి ఆ వయ్యారపు నడకలు నడుస్తూ ఆ ర్యాంప్ మీద నడుస్తూ ఉంటే ఆ
అంటే మన తెలుగు సాంప్రదాయ వస్త్రధారణలో కూడా రావచ్చా? అలాంటి కాస్ట్యూమ్స్తో కూడా రావచ్చా?
తెలుగు సాంప్రదాయ అది ప్రతి స్టేట్ నుంచి అనేది ఫాలోవర్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళ కాస్ట్యూమ్ వాళ్ళు వేసుకునేలాగా కూడా వీళ్ళు పాసిబిలిటీ ఇస్తున్నారనమాట. సో మన ఆంధ్రాకి మనము తెలుగు రాష్ట్రాలు అంటే మనకి చీర ప్రాముఖ్యత ఉంటుంది. చీర కానివ్వండి, లంగా ఓణి కానివ్వండి, ఏదైనా సరే మనం వేసుకునే దీని ప్రకారంగా కాస్ట్యూమ్కి మెయిన్ రోల్ ఏంటంటే మన కట్టే దీనిలోనే మన వంపు సొంపులు అనేది కనపడతాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లైక్ ఈ గౌన్స్లో కానివ్వండి, వెస్ట్రన్ కల్చర్లో అనేది మనం ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉన్నాము. సో వీళ్ళతోటి రేపు మిస్ ఇండియా అనే ఫైనల్ అయిన తర్వాత ఆ అమ్మాయి క్రౌన్ తీసుకునేటప్పుడు ఒక శారీతోటే క్రౌన్ తీసుకోవాలనేది కూడా మనం అనుకుంటున్నాం అన్నమాట.
అంటే శారీ వేరింగ్లో వచ్చిన వారికి మాత్రమే మిస్ ఇండియాని సెలెక్ట్ చేస్తారా?
లేదు, ఇది అలాంటి
లేదు.
మిస్సెస్ ఇండియా
లేదు, అలా లేదు. ఏ కాస్ట్యూమ్ కానీ వాళ్ళకి అంటే మొత్తం డ్రెస్సెస్ అంతా ఫినాలే అవుట్ఫిట్స్ కానీ అది ఏముందో మొత్తం మేమే చూసుకుంటాం. మా షోలో చాలామంది డిజైనర్స్ అసోసియేట్ అయినారు. అది కాకుండా వాళ్ళు ఏ స్టేట్ నుంచి వస్తారో ఆ స్టేట్ని రిప్రజెంట్ చేసుకొని అలాంటి కాస్ట్యూమ్ కూడా వాళ్ళు వేసుకొని ఒక రౌండ్ ఉంటుందన్నమాట. మొత్తం ఒక 4-5 రౌండ్లు ఉంటాయి ఫినాలేలో. సో వేరే వేరే విధ విధంగా కాస్ట్యూమ్స్ వేసుకొని వాళ్ళ కాన్ఫిడెన్స్ కానీ వాళ్ళ బ్యూటీని కానీ ఎగ్జిబిట్ చేస్తారు. This is not a exhibition of beauty అనమాట. This is an exhibition of overall personality. అది
కేవలం ఒక బయటకు కనిపించే అందమే కాదు, ఆ లోపల ఒక మానసికంగా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, జీవితంలో ఎలా వీరు ఎదుగుతున్నారు, ఇప్పటివరకు ఈ స్థాయికి ఎలా వచ్చారు, సో నలుగురికి ఎలా స్ఫూర్తి కలిగించబోతున్నారు, ఇవన్నీ కూడా ప్రామాణికం తీసుకోబోతున్నారా?
ఎగ్జాక్ట్లీ అన్నీ అంటే అదొక ట్యాబునో అదేమో ఒక మైండ్ సెట్ ఉందన్నమాట. అంటే ఫ్యాషన్ షోస్, బ్యూటీ ప్యాజెంట్స్ అంటే బాడీ షో ఆఫ్, అవుటర్ బ్యూటీని ఇది చేస్తున్నారు, ప్రజెంట్ చేస్తున్నారు.
ప్రజెంట్ చేసేదేనా?
అలాంటిది ఏంటి కాదు, this is inner beauty. ఆ ఇన్నర్ బ్యూటీ బయట వచ్చినప్పుడు మీరు ఎలా దాన్ని ప్రజెంట్ చేస్తారు, how you carry yourself, అది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అది ఒక్కసారి దానికి మేము చాలా ట్రైనింగ్ ఇస్తాం. మా ట్రైనింగే దాదాపు 3 months training. ఆ ట్రైనింగ్లో ఇవన్నీ మేము నేర్పిస్తాం. మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా నిల్చుకోవాలి, ఎలా పోస్ట్ చేయాలి, మీరు ఎలా మాట్లాడాలి, ఆ అన్ని ఎటికెట్స్ కూడా మేము ట్రైన్ చేస్తాం. ఆ 3 months ట్రైనింగ్లో ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఒక్కొక్క విషయాన్ని, మైన్యూట్ విషయాన్ని కూడా తీసుకుని మేము ట్రైనింగ్ చేస్తాం.
సో కవిత గారు, మీతో పాటు మీ బ్యాక్ ఎండ్లో అంటే మీరు ఒక్కరేనా లేదంటే మీకు కో సపోర్టర్స్, పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నారు?
లేదండి, మాతో పాటు మా మేనేజింగ్ పార్ట్నర్ రియాన్ శర్మ అనేసి ఉన్నారు. ఆయన ఒక యాక్టర్, మోడల్, మరి fitness trainer, fitness motivator and pageant coach. ఈ మొత్తం నేను చెప్పాను కదా, 3 మంత్స్ మేము ట్రైనింగ్ ఇస్తామని. ఈ అన్ని పార్టిసిపెంట్స్కి ఏ ట్రైనింగ్ ఇస్తామో ఆ మొత్తం ట్రైనింగ్ ఇచ్చేదే ఆయన అనమాట. సో మొత్తం ఈ షోని కాన్సెప్చువలైజ్ చేసి, ప్లానింగ్ చేసి, మనం ఇలాంటి షో తీసుకుని రావాలి, ఇలాంటి షో చేయాలి అనేదే ఆ బ్రెయిన్ స్టార్మ్ నేను ఆయన ఇద్దరు చేసాము, ఇది కలిసి చేసాము. మరి మొత్తం ట్రైనింగ్ అంతా ఆయనే ఇచ్చేది. ఆయన చాలా మ్యూజిక్ ఆల్బమ్స్, మూవీస్ చేశారు, షార్ట్ మూవీస్. ఆయన ఇంటర్నేషనల్ అవార్డు రవీంద్రనాథ్ ఠాగూర్ అవార్డు తీసుకున్నారు. మళ్ళీ చాలా ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా తన మూవీకి కూడా ఆయన తీసుకున్నారు. సో ఆయన మెయిన్ కాంట్రిబ్యూషన్ ఉంది ఈవెంట్లో. Today he could not come for this interview, but I'm very happy we got this opportunity in Suman TV, and thank you for giving us this opportunity.
So ఫైనల్గా మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వాలనుకున్నారు? ఎలా మీరు పబ్లిక్లోకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది?
ఇది చాలా మంచి క్వశ్చన్. ఎలా అంటే ఇది క్వశ్చన్ కోసం నేను వెయిట్ చేస్తున్నా చాలా ఏళ్ళ నుంచి. I like నేను సుమన్ టీవీని ఫాలో చేస్తున్నాను, నేను చాలా పెద్ద ఫ్యాన్ అన్నమాట. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి కూడా నేను మెసేజ్ చేశాను, సార్ ఇలాంటి షో మేము హైదరాబాద్లో తీసుకుని వస్తున్నాము, నేను చాలా పెద్ద ఫ్యాన్ మీకు, సార్ ఈ మీ షోకి నేను రావాలంటే లేదంటే మీ షోతో మేము అసోసియేట్ అవ్వాలంటే దాని ప్రొసీజర్స్ ఏంటంటే అని నేను మెసేజ్ చేశాను. అది చెప్తారు కదా, మనం చాలా రోజుల నుంచి మేనిఫెస్ట్ చేసుకుంటుంటే ఒక్కరోజైనా ఒక్కరోజు అది మా విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందని.
సో అది ఇవాళ కుదిరిందంటారు.
ఇవాళ కుదిరింది. అది నా మెసేజ్ అన్ఆన్సర్డ్ వెళ్ళిపోయింది. I understand, మీరు మీ ఫాలోవర్స్ ఎన్నో మంది ఉంటే అది ఒక్క మెసేజ్ నేను ఇన్స్టాగ్రామ్లో వేస్తే మీకు అది it would not have reached you, but I'm too so happy. ఎంత సంతోషంగా ఉందంటే నేను అనుకున్న ఎప్పుడో అనుకున్న విషయం ఈరోజు అంటే ఒక డ్రీమ్ కమ్ ట్రూ ఉంటారు కదా, ఆ విషయం ఇక్కడ జరిగింది.
సో ఫైనల్గా మీరు మీ షోకి వచ్చేవారికి ఇన్వైటీస్ కావచ్చు, లేదంటే వచ్చే గెస్టులు కావచ్చు, లేదంటే పార్టిసిపేట్ చేసేవారికి, రేపు రావాలనుకున్న వారికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
అందరికీ నేనేం చెప్తానంటే ఇది ఓన్లీ ఒక బ్యూటీ ఈవెంట్ కాదు, ఒక ఫ్యాషన్ షో కాదు, ఒక కాజ్ కోసం. ఎలా అంటే ఈ షో ద్వారా వచ్చే ప్రతి ఒక్క రెవెన్యూ, ప్రతి ఒక్క అమౌంట్ దాంట్లో ఒక పార్ట్, ఒక పోర్షన్ వచ్చి మేము కాజ్ కోసం మేము ఇది డొనేట్ చేస్తున్నాము. కార్డ్ ట్రస్ట్ అని మా ఒక ట్రస్ట్ ఉంది, చెన్నై బేస్డ్ ట్రస్ట్ అది. మేము ఏం చేసామంటే అక్కడ కిడ్స్ ఉన్నారు, క్యాన్సర్ సఫర్డ్ కిడ్స్ కానీ పారా ఒలింపిక్స్ కూడా చాలామంది కిడ్స్ని మేము ట్రైన్ చేసి పంపిస్తాము. సో అలాంటి కిడ్స్కి we are taking care of that cancer patients. So ఈ రోజుల్లో everybody knows how expensive these cancer treatments are. So అలాంటి ట్రీట్మెంట్కి and many people are not able to afford it. So అలాంటి ట్రీట్మెంట్స్ కోసం మేము ఇది సపోర్ట్ చేస్తున్నాం. అందుకనేసే మీ ఇచ్చే ఒక్క ఒక్క రూపాయి, ప్రతి ఒక్క రూపాయి కూడా అది చాలా మంచి కాజ్ కోసం పోస్తున్నాం. ఈరోజు మనం ఒక రెస్టారెంట్కి వెళ్తే 1000 rupees, 1500 ఒక డిన్నర్కి, ఒక లంచ్కి పెట్టేసి వస్తున్నాం. ఇక్కడ మీకు లావిష్ డిన్నర్ కూడా ఇంక్లూడ్ ఉంది. ఒక పాస్ పెట్టాం, ఎంట్రీ పాస్. ఆ పాస్కి 2500 రూపీస్ కూడా మేము కాస్ట్ పెట్టాం. ఎందుకంటే ఆ డిన్నర్ కూడా ఉంది. మరి మీరు ఎంటర్టైన్మెంట్ కూడా చూడండి. అందరి విమెన్ని మీరు ఎంకరేజ్ చేయండి. ఆ ప్రతి ఒక్క రెవెన్యూ మీరు ఏమి ఇస్తారో దాన్ని మీరు మంచి కాజ్ కోసం సపోర్ట్ చేయండి. ఇదే మేము మీతో కోరుకున్నాం.
రైట్ అండి, thank you, thank you so much Kavitha Kishore గారు, అలాగే Mallika గారు.
Thank you so much sir.
Thank you అండి.
రైట్, ఇది అంటే హైదరాబాద్లో నిర్వహించబోతున్నటువంటి ఈ ఫ్యాషన్ షోకి సంబంధించినటువంటి మిస్ ఇండియా, మిస్సెస్ ఇండియా పోటీలను చాలా ఘనంగా నిర్వహించబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ముఖ్యంగా దీని వెనుక ఒక మెయిన్ రీజన్తో క్యాన్సర్ పేషెంట్స్కు సపోర్ట్ చేయాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకెళ్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు. Thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.